Friends, my dear masters and my dear gods.
ఇవాళ ఒక ధ్యాన అనుభవాలు విన్నామంటే అది ఎక్కడికో వెళుతూ ఉంది. ఇవాళ ఇన్ని లక్షల మంది ధ్యానం చెప్తూ ఉన్నాం కాబట్టి ధ్యానానుభవాలు అందరికీ ఉన్నాయి. కానీ 94లో పత్రిగారు తిరుపతికి వచ్చినప్పుడు ధ్యానమే తెలియదు మాకు, అసలు శ్వాస మీద ధ్యాసే తెలియదు, అసలు ఏమీ తెలియదు. కానీ సార్ వచ్చేసారు. 94 ఫిబ్రవరిలో వచ్చారు. మేలో మేం కలిసాం. ఏం చేస్తున్నారండి అన్నాం. ఈ మాదిరిగా నేను ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసి వచ్చాము. మీకు పిల్లలు సంసారం ఉందంటే భార్య ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వదిలేసి వచ్చేసినారంటే వదిలేసి వచ్చేసినారండి. దేనికి అంటే సత్యం తెలుసుకున్నాము, ఆ సత్యం చెప్పాలా అనే దృష్టితో వచ్చేసినాను అన్నాడు. ఓకే సరే సార్తో ఉన్నాం. కానీ అప్పట్లో ఒక హాఫ్ అన్ అవరు 20 నిమిషాలు కూడా ధ్యానం చేసేవాళ్ళు కాదు. కానీ మనకు అనుభవం వస్తే తప్పితే ధ్యానం చెప్పలేము ఎవరికి. ఒక 2 నెలల తర్వాత మా ఫాదర్ చనిపోయాడు. కారణం లేని కార్యం లేదు అంటాడు సారు. ఆ రోజు మా నాన్న చనిపోయినాక సార్ దగ్గరికి వస్తే సార్ 3 రోజులు ఏం మాట్లాడలే అసలు. మీ నాయన చచ్చిపోయినాడని కూడా అడగలే. ఇదేంటి ఇంత మనిషిగా ఉన్నాడే, ఈయనకు మర్యాద లేనట్టుందిలే, ఇంక వద్దులే అనుకున్నాం. కానీ ఆ రోజు ఒక బుక్ ఇచ్చాడు, లైఫ్ ఆఫ్టర్ డెత్ అని. 25 సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఆ బుక్ ఒక్కటి జీవితాన్ని మొత్తం మార్చింది. మనం కూడా ఒకరోజు చనిపోవలసిన వాళ్ళమే, ఈరోజు కాకుంటే రేపంతే. కానీ ఆ రోజు ధ్యానం మంచిది అని పెద్దగా చెప్పేది లేదు అక్కడ. ఎందుకంటే సార్తో పరిచయమే 2 నెలలు, వచ్చినప్పుడు ఒక గంట. కానీ నాన్న చనిపోయినాక ఆ సారు ఒక్క బుక్ ఇచ్చినాడు, రఘురామ్ ఇది చదువుని అంతే, ఇంకేమిలా. విత్ గ్రేట్ అసలు ఇష్టం లేకుంటే తీసుకున్నా. కానీ నిజంగా ఆ బుక్ చదివినాక 25 సంవత్సరాలలో ఆధ్యాత్మికంలో ప్రతి మనిషి ఉండవలసిందే. ఎందుకురా అంటే మనకు ఇక్కడ బ్రతుకుండేటప్పుడు ఎంతోమంది ఉన్నారు, కానీ చనిపోయినాక నీ పరిస్థితి ఏంటో నీకు తెలిస్తే తప్పితే ఇంకెవ్వరికీ తెలియదు. ఆ పరిస్థితుల్లో 2 నెలల్లో పెద్ద ధ్యానీ కాదు, పెద్ద సబ్జెక్టు లేదు, ఏమీ లేదు. కానీ ఆ పుస్తకం చదివినాక తెల్లవారితో ఒక హాఫ్ అన్ అవర్ 100% చేశాను. అది first time meditation in my life.
అది చేసినాక 10 నిమిషాలకు ఒక పెద్ద లైట్ వెలిగి I have seen my father personally. ధ్యానం లేదు ఆ రోజు, గుర్తుపెట్టుకోండి. కానీ ఒక బుక్ పత్రికారిని 94లో ఫస్ట్ టైం పరిచయం అయినప్పుడు దివ్యారామంలో మన సముద్రాల గారు చెప్పినారు, అక్కడ దివ్యారామంలో బాలాజీ సత్సంగంలో సార్ని పరిచయం అయినాడని. అక్కడనే నేను కూడా మా ఫ్రెండ్ ద్వారా అక్కడికి వెళ్ళాం. సారు పైనుంచి వచ్చి దిగుతానే చూసి I'm waiting for you అన్నాడు. నీకోసం వెయిట్ చేస్తున్నాను అన్నాడు. మండిపోయింది నాకు, అసలు నేను పరిచయమే లేదు, నా కోసం ఎట్లా వెయిట్ చేస్తున్నారు అన్నా. ఆ 2 నెలల తర్వాత ఆ బుక్ చదివినాక ఆధ్యాత్మికం అంటే అర్థమైంది, జీవితం అంటే అర్థమైంది. ఈ 25 సంవత్సరాలు సారు ఈరోజు ఇంతమంది వటవృక్షం ఇది. పత్రిగారు ఆ రోజు వచ్చినప్పుడు ఎవ్వరు లేరు, ఒక్కడు ఒక చిన్న బ్యాగ్ ఎత్తుకొని బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో దిగుతూ వచ్చి ధ్యానం కోసం వచ్చినాడు. కానీ ఇవాళ ఆ రోజు నా అదృష్టం ఏమిటంటే సముద్రాలు అలాంటి వాడు పత్రికాన్ని తిరుపతికి పరిచయడం ఒక ఎత్తైతే, అది దివ్యారామం సాక్షాత్ అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి పాదాలు అవి. అక్కడ స్వామిని వెంకటేశ్వర స్వామి ప్రపంచానికి పరిచయం చేయడం తిరుపతిలో, అది మా తిరుపతి వాళ్ళ భాగ్యమే. భీమాస్ రఘు గారు 100% సార్కు ఆ రోజు ధ్యానం అంటే ఎవరికీ తెలియదు, కానీ 100% భీమాస్ రఘు గారు ఆ రోజు మళ్ళీ పత్రిగారితో మేము ఈ అనుబంధం ఇట్లనే జరుగుతూ ఉంది. 25 సంవత్సరాలు ఎలా ఉందో తెలియదు. మా నాన్న చనిపోయినాడు, మా అమ్మ చనిపోయింది, ఎన్నో మరణాంతర అనుభవాలు వచ్చినాయి. నా జీవితంలో 25 సంవత్సరాలలో కనీసం ఒక 50 మరణాంతర అనుభవాలే. ప్రతిదీ I have seen in life. పత్రిగారికి ప్రతిదీ చెప్తూ వచ్చాము. ఇవన్నీ కూడా ఒక్క ధ్యానమే. ఒక మనిషి ఆ రోజు పత్రిగారి ఒక్క సంకల్పమే ఇవాళ ధ్యాన ప్రపంచానికి ఒక నాంది పలికింది. నువ్వు అనుకుంటే తప్పితే ఏమీ జరగవు, మన వల్ల ఏమీ కాదు. పత్రిగారిని అడిగినాం, మీరు ధ్యానం చెప్పమంటారు, మేము ధ్యానం చెప్తే ఎవరు వింటారు అని. నువ్వు చెయ్యి, అందరూ వింటారు అన్నారు. అంతే, ఒకటే మాట. ఆ రోజు నుంచి ఇప్పటికీ చేస్తూ ఉన్నాం. 25 సంవత్సరాలు అందరూ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇంతమంది కొత్త సంవత్సరం సంక్రాంతి ఇళ్లల్లో పండగలు ఉన్నాయి, కానీ ఇంతమంది వచ్చినారు అంటే ఆ ఒక్క సంకల్పమే. పత్రిగారి వల్ల ఒక ధ్యానమే కాదు మేము నేర్చుకునింది, చాలా విషయాలు నేర్చుకున్నాం. ఒక జీవితంలో ఒక పర్ఫెక్షన్గా రావాలంటే నువ్వు ఎలా ఉండాలో అనేసి నేర్పించినారు. ఒక మాట నేర్పించినాడు, ఒక చూపు నేర్పించినాడు, మౌనం నేర్పించినాడు, తినేదట్ల నేర్పించినాడు, ధ్యానం నేర్పించినాడు. ఈ 25 సంవత్సరాలలో 94లో పత్రిగారు ఎంత ఆత్మీయంగా ఉన్నారో 25 సంవత్సరాల తర్వాత కూడా అంతే ఆత్మీయంగా ఉండడము నిజంగా అది మా అదృష్టము. పత్రిగారు లాంటి వ్యక్తి మనకు ఉన్నాడా అనేది ఇవాళ ప్రత్యక్ష నిదర్శనం. ఆ రోజు ఎవ్వరు లేరు, ఒక్కడు ఒక్క బ్యాగ్ ఎత్తుకొని వీధుల్లో తిరుగుతూ ఆడ తిన్నాడో లేదో ఎక్కడ తిన్నాడో తెలియని పరిస్థితులలో ఒక సత్యం కోసం చెప్పినాడంటే అదేమి ఆషామాషి వ్యవహారం కాదు. ఇవాళ మనం ధ్యానానికి వచ్చినప్పుడు ఏదో ఆషామాషిగా రాలేదు. అందరికీ కూడా ఆ ధర్మ సంస్థాపనలో మేము వచ్చేటప్పుడు సముద్రాల గారిని ఒక మాట ఇంత డెవలప్మెంట్ అయింది సార్ అంటా ఉంటే ఒక మాట అన్నాడు, అధర్మం ఎక్కువగా ఉండేటప్పుడు ధర్మం రావాలంటే, ఒక ధర్మ సంస్థాపన జరగాలంటే ఒక ధర్మదేవత రావాల్సి ఉంది. ఇప్పుడు ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉంటే కూడా ఎందుకు ఇంత పాపులర్ కాలేదురా అంటే అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ సంస్థల వరకునే పరిమితం, మంచివే. కానీ పత్రిగారిది ఓవరాల్ యూనివర్సల్ ధర్మం. ఇక్కడ అధర్మాన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఒక ధర్మం నిలబడవలసిందే. అందుకని ఇవాళ ఇన్ని పిరమిడ్లు వచ్చాయి, ఇంత ధ్యానాలు వచ్చినారు, ఇంత ధ్యాన యజ్ఞాలు జరుగుతూ ఉంది, ఇంత ధ్యాన మహాచక్రాలు జరుగుతూ ఉంది. అవుతానే మళ్ళా ఇక్కడ ఇంతమంది వేల మంది ఇక్కడికి రావడం అనేది ఇంత ధర్మ సంస్థాపనలో మనం అందరూ కూడా దాంట్లో నడుం కట్టుకొని ఉన్నామో. ఒక్కసారి పత్రికారు చెప్పాడు, my dear God's అంటే మేము నవ్వేవాళ్ళం, ఏంది గురూజీ మనం అంతా గాడ్స్ ఎట్లా అవుతామని. ఈరోజు అర్థమవుతా ఉంది, ఒక ధర్మం నీలో ఉంటేనే నువ్వు ధ్యానం చేయగలుగుతావు, లేదంటే ఆషామాషిగా నువ్వు ఏమి చేయలేవని. ఇది విషయాలు. మా 25 సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో సముద్రాల లక్ష్మణ గారు మాకు మొదటి నుంచి ఉన్నారు, భీమాశ్రఘు గారు ఉన్నారు, ఎంతోమంది మాస్టర్స్. ఇవాళ ఇంతమంది చూస్తే బా ఎంత బాగుందిరా మూమెంటు, ఆ రోజు ఇంత కష్టపడినాక ఇవాళ ఫలితాన్ని 100% మనం చూస్తూ ఉన్నాము అనేది ఒక సంతోషం. ఒక చిన్న మొక్క ఒక పెద్ద వటవృక్షమై చూడి అది పండ్లు ఇవ్వాలంటే అది చూసే భాగ్యం కూడా ఉంది. ఆ భాగ్యం మాకు కూడా కలిగింది, చాలా సంతోషం. రేపు నెల 7, 8, 9 మేము తిరుపతిలో 25 సంవత్సరాల ఫంక్షన్ చేసుకుంటూ ఉన్నాం. I invite all of you to February Mahathi ఆడిటోరియంలో ఉంటుంది 7వ తేదీ. Very nice. ఇవాళ ఈ సంక్రాంతి సంబరాలు ఈ కొటాల గ్రామంలో ఇంత ఇదిగా ఆల్మోస్ట్ ప్రతిదీ ప్రభాకర్ సుధాకర్ తిరుపతి దగ్గరే కాబట్టి మేము రావడము వాళ్ళు రావడము జరుగుతూ ఉంది. కానీ ఇంట్లో ఒక చిన్న పిరమిడ్ కన్స్ట్రక్షన్ అంటే మన వల్ల కాదు. అట్లాంటిది 64 పిరమిడ్ ఎట్లా కడతా ఉన్నారో వాళ్ళకు అది వాళ్ళకే తెలియవల్ల, అది మనకు కూడా తెలియదు. అది పత్రిగారి ఆ సంకల్పం. ఆ రోజు ఒకటి వచ్చినప్పుడు ధ్యాన రాయలసీమ అంటే ధ్యాన రాయలసీమ అనుకుంటుమి, ధ్యానాంధ్రప్రదేశ్ అనుకుంటుమి, ధ్యాన భారత్ అనుకుంటుమి, ధ్యాన ప్రపంచం అనుకున్నాం. ఇవాళ 100% we have seen everywhere meditation. ఎందుకంటే ధర్మ సంస్థాపనలో ఓన్లీ పిరమిడ్ మూవ్మెంట్ ఒకటే ఇవాళ ధర్మానికి అధర్మానికి బ్యాలెన్స్ చేస్తూ ఉండేది. దాంట్లో మనము ఒక పక్క ఉండడము అది మన జన్మ సుకృతం. వెరీ నైస్, చాలా సంతోషం ఇవాళ ఈ అవకాశం ఇంత బ్యూటిఫుల్గా మనం చేసుకోవడం సంతోషం.